యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు చక్ర శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం శ్రీ విద్యాం జగదాహం దాత్రిం స్వర్గస్థితి లయేశ్వరీం నమామి లలిత నిత్యం మహా త్రిపురసుందరీం చతుర్భుజ కుచున్నతే కుంకుమారాగశోణై పుండ్రక్షుపాషాం పుష పుష్పపానం అస్తే నమస్తే జగదే కమత ్ఞానానందమయం దేవం నిర్మలాస్మడిగా మరి ఈరోజు వీడియోలలో భాగంగా ముఖ్యంగా దాదు రాశుల వారు మేషాది మీన పర్యంతం ఏ వృత్తులు ఏ వ్యాపారాదులు చేస్తే వీరికి అనుకూలంగా ఉంటాయి ధన సముపార్జన ఎక్కువగా చేయడానికి అవకాశాలు ఉంటాయి అనేటువంటిది అలాగే ఈ సంవత్సరంలో మరి ఏ రాశుల వారికి మేజాది మీన పర్యంతం ఏవి బావుగా కలిసి వస్తాయి అనేటువంటిది ఈ విషయాలలో వీడియోస్ అనేటువంటిది ప్రారంభం చేసుకుందాం కర్కాటక రాశి వారికి ఈ ముఖ్యంగా చేసేటువంటి వృత్తులు ఏవి చేస్తే వీరికి ఈ కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉంటాయి అలాగే వృత్తులు ఏమిటి వ్యాపారాదులు ఏమిటి సంవత్సరంలో ఏ విధంగా వృత్తి వ్యాపారాదులు అనుకూలంగా ఉంటాయి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ కర్కాటక రాశి వారి యొక్క నక్షత్రాలు ఏమిటి అని గనక చూసుకున్నట్లయితే పునరస నక్షత్రం నాలుగో పాదం పుషమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల వారు కలిసి ఎవరి కర్కాటక రాశి వారు అవుతున్నారు ఇక వీరి యొక్క ఆదాయ వ్యయములు రాజపూజిత అవమానములు కోది నవ సంవత్సరంలో ఏ విధంగా ఉన్నాయని కనుక చూసుకున్నట్లయితే ఆదాయం పద్నాలుగు వ్యయము రెండు రాజపూజితము ఆరు అవమానము ఆరు ఈ విధంగా ఉన్నాయి ఇక వీరి యొక్క ముఖ్యమైనటువంటి జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరి యొక్క మాట ఖచ్చితం మొండి వైఖరి మితండవాదికులుగా ఉంటారు అలాగే రకమైనటువంటి ఎత్తు కలిగినటువంటి వారు అధిక సంతానం అలాగే తల్లిదండ్రుల ఎందు గురువుల ఎందు శ్రద్ధ భక్తి భావన చాలా ఎక్కువగా ఉంటుంది దైవంపైన విశ్వాసం చాలా అధికంగా ఉంటుంది అలాగే వీరి యొక్క మాటలు కఠినంగా ఉన్నప్పటికీ మనసు చాలా వెన్న వంటిదే అని చెప్పి చెప్పుకోవచ్చును ఇది వీరి యొక్క జాతక లక్షణాదులు ఇక వీరికి మరి ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఏ రకమైనటువంటి వృత్తి వ్యాపారాదులు చాలా వీరికి లాభసాటిగా ఉంటుంది ధనలాభం కలుగుతుంది శ్రేయోదాయకంగా వీరికి అచ్చి వచ్చేటువంటి ఏమిటి అనేటువంటిది ముఖ్యంగా ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక వీరి యొక్క జాతక లక్షణాదుల రీత్యా కర్కాటక రాశి వారికి రాశినాథుడు చంద్రుడు మరి వీరికి ముఖ్యంగా మనస్తత్వానికి సంబంధించినటువంటి వ్యక్తులుగా మనోశాస్త్ర నిపుణులుగా సైక్రియాటిస్ట్గా వీరికి వృత్తి అనేటువంటిది చేసుకున్నట్లయితే చాలా అనుకూలంగా ఉంటుంది వాటికి సంబంధిత క్లినిక్స్ నెలకొల్పడం కానివ్వండి వాటికి సంబంధిత వ్యాపారాదులు చేయడం పూర్వకంగా కానివ్వండి ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది అలాగే వీళ్ళు ఒక హాస్పిటల్ని మేనేజ్ చేయడంలో కూడా సిద్ధహస్తులు కాబట్టి హాస్పిటలైజేషన్కి సంబంధించినటువంటి మేనేజింగ్ డిపార్ట్మెంట్లో వృత్తి కానివ్వండి దానికి సంబంధిత మరి సేవలు చేయడం పూర్వకంగా కానివ్వండి ఆదాయ ధన వ్యయములు ఆదాయ ధనము అనేటువంటిది ఎక్కువగా సముపార్జన చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి ఈ రకంగా వృత్తి వ్యాపారాదులు వీరికి ఏవి చేసినా చాలా బాగుగా అనుకూలంగా ఉంటాయి అలాగే ముఖ్యంగా బ్యాంకింగ్కి సంబంధించినటువంటి సేవలు చేయడంలో వాటికి సంబంధిత వ్యాపార సంస్థలు నెలకొల్పడం అందులో ఉద్యోగ రీత్యా కానివ్వండి బ్యాంకింగ్ సెక్టార్కి సంబంధించినటువంటి వృత్తులు వ్యాపారాదులు వీరికి బావుగా అనుకూలంగా ఉంటాయి అలాగే మరి ఇంటీరియర్స్ డిజైనర్స్గా గృహానికి సంబంధించినటువంటి అలంకరణకు సంబంధించినటువంటి వృత్తిని ఎంచుకోవడం వాటికి సంబంధిత డిజైన్స్ అనేటువంటిది వాటి రీత్యా వృత్తి వ్యాపారాలు ఇంటీరియర్ డిజైనర్స్గా బాగా అనుకూలంగా ఉంటుంది అలాగే మరి ముఖ్యంగా ఇక వీరికి కళారంగాలలో కూడా బాగా అనుకూలంగా ఉంటాయి ఆర్టిస్ట్గా నటీనటులుగా వివిధ రంగాలలో సినీ సంబంధిత వ్యాపారాలు చేసుకోవడం పూర్వకంగా యాడ్ ఏజెన్సీ కానివ్వండి ఒక సినీ ప్రొడక్టివిటీకి సంబంధించినటువంటి ప్రొడక్షన్స్ రీత్యా కానివ్వండి అందులో వృత్తులు వ్యాపారాదులు ఏమి చేసుకున్నా సరే ఈ కర్కాటక రాశి వారికి చాలా అనుకూలంగా శ్రేయోదాయకంగా ఉంటుంది అలాగే డ్యాన్సర్స్గా కొరియోగ్రాఫర్స్గా నృత్య కళాకారులుగా కూడా బావుగా రాణిస్తారు వీరికి ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్కి సంబంధించినటువంటి వ్యాపారాదులు కానివ్వండి అందులో వృత్తి పరంగా కెరీర్ ఎంచుకున్నట్లయితే వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది అలాగే రవాణాకి సంబంధించినటువంటి ఒక పెద్ద పెద్ద డొమెస్టిక్కి సంబంధించినటువంటి కార్గోస్కి సంబంధించినటువంటి రవాణా విదేశీకి అక్కడికి ఇక్కడికి ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ వాటికి సంబంధించినటువంటి రవాణా వ్యాపార సంస్థలు నెలకొల్పడం పూర్వకంగా కూడా వీరికి చాలా బాగా అనుకూలంగా ఉంటుంది ఆ రకమైనటువంటి వృత్తులు చేయడం అలాగే మంచి సినీ రచయితలుగా కూడా బావుగా రాణిస్తారు గేయ రచయితలు దర్శకులు అలాగే పబ్లిక్ రిలేషన్స్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు వీరు ఏమి చేసినా సరే వీరికి ఆ రకంగా వృత్తి వ్యాపారాతులు ఏమి చేసుకున్నా సరే వీరికి చాలా అనుకూలంగా శ్రేయోదాయకంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అలాగే వీరు ఆధ్యాత్మిక సేవా సంస్థలలో భాగంగా వృత్తిపరంగా కెరీర్ ఎంచుకోవడం పూర్వకంగా వివిధ ఆలయాలకు ధర్మకర్తలుగా కూడా ఉండడానికి వృత్తిపరంగా మరి దీన్ని ఎంచుకున్నట్లయితే వీరికి చాలా బాగుగా ఉంటుంది ఇక ఇంకా గనక చూసుకున్నట్లయితే వివిధ కళలకు సంబంధించినటువంటి తయారీకి సంబంధించినటువంటి వ్యాపార సంస్థలు ఇన్స్ట్రుమెంట్స్కి కళారంగ పరికరాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి విభాగాలలో మరి ముఖ్యంగా వృత్తిపరంగా వ్యాపార పరంగా వీరి యొక్క కెరీర్ని ఎంచుకున్నట్లయితే అత్యంత శ్రేయోదాయకంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఇవి కర్కాటక రాశి వారికి క్రోదిన సంవత్సరంలో పనికొచ్చేటువంటి వృత్తి వ్యాపార సంస్థలు కాబట్టి ఈ రంగాలలో ఎవరైతే ఉన్నారో వారు తగు దిశలో ప్రయాణాదులు చేస్తున్నారో మరి వారికి కొన్ని ఆటంకాలు ఉన్నాయి అలాగే కెరీర్ పరంగా వృత్తి పరంగా అందులో బాగా ఏమిటి ముందుకు వెళ్ళలేకపోతున్నాం అని గనక కొన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్నాయన్నట్లయితే ఈ కర్కాటక రాశివారికి రాశినాథుడైనటువంటి చంద్రుడి యొక్క అనుగ్రహం ఉండి తీరవలసిందే కాబట్టి మరి ప్రతి సోమవారం రోజున చంద్రగ్రహ అనుగ్రహం పొందడానికి చంద్రగ్రహ ధ్యాన శ్లోకమును మరి పఠించండి అలాగే సోమవారం రోజున విశేషంగా చంద్రగ్రహానికి సంబంధించినటువంటి ధాన్యం బియ్యం కాబట్టి బియ్యంతో చేసినటువంటి పదార్థాలు అలాగే తెలుపు రంగు గల వస్త్రము నవగ్రహములు ఉన్నటువంటి దగ్గరికి వెళ్ళి అక్కడ చంద్రగ్రహానికి సంబంధించినటువంటి ఆ వస్త్రము అక్కడ స్వామివారికి సమర్పణ చేసి నంద పుష్పాలతో పూజించి తెల్లని రంగు గల పూలు అక్కడ స్వామివారికి నివేదన చేయండి ఆ బియ్యంతో చేసినటువంటి పదార్థాలు అక్కడ స్వామివారికి నివేదన చేసి మరి ఆరాధన చేసుకున్నట్లయితే విశేషంగా ఈ రంగాలలో ఉన్నటువంటి వారు ఈ రంగాలలో అనుకున్నటువంటి వారికి ఇంకే రంగంలో ఉన్నటువంటి వారైనా సరే ఈ కరకాటక వారికి చంద్రుడి యొక్క అనుగ్రహము రీత్యా చాలా శ్రేయోదాయకంగా మారడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే ఈ రాశివారు ప్రతినిత్యం కూడా పఠించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం నారాయణాయ నారసింహాయ నమ అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం ఇరవై ఏడు సార్లు పఠించండి ఉత్తమ ఉత్తమ ఫలితాలను పొందండి నమస్కారం